ఈరోజు చాలామందిని మనం చూస్తూ ఉంటాం, ఈ లోకములో ఆస్తులు సంపాదించుకోవడానికి ఎన్నెన్నో అపవిత్రమైన క్రియలు, ఎన్నెన్నో అత్యంత హీనమైన క్రియలు, నీచమైన క్రియలు, పాపపు క్రియలు చాలామంది చేస్తూ ఉంటారు. దేవుని వాక్యం ఏమని బోధిస్తోందని అంటే, ఇదంతా ఎందుకయ్యా నువ్వు ప్రయాసపడేది అని అంటే డబ్బు సంపాదించడానికి, వెండి బంగారం సంపాదించడానికి. సంపాదించుకో మంచిదే, మరి ప్రాణం పోగొట్టుకుంటే ఏంటి ప్రయోజనం? అలాగే సంపాదనలు కష్టపడి సంపాదించేవాళ్ళు కొందరు ఉంటారు. విదేశాలు వెళ్ళి సంపాదించాలనుకుని ఉద్యోగమో, వ్యాపారమో, చేతి పనులు, ఏదో వంట పనులు, ఇంటి పనులు, కంపెనీలో పనులు ఏదో ఒకటి చేయాలని పెడతారు. తప్పేం కాదు. కానీ నీ ఆలోచనలు యావత్తు ధనం మీదే ఉండకూడదు. దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ఒక్కటి కాదు, ఎన్ని రకాల కీడులు ఉంటాయో, ఎన్ని రకాల నష్టాలు ఉంటాయో, ఎన్ని రకాల బాధలు ఉంటాయో, ఎన్ని రకాల ప్రమాదాలు ఉంటాయో, ఎన్ని రకాల నాశనకరమైన క్రియలు ఉంటాయో, అవన్నీ కూడా ఈ ధనంలోనే ఉంటాయంట. ధనాపేక్షతో ప్రజలు సంపాదనే సంపాదన, ఇక దేవుని భయం లేదు, దేవుని సన్నిధికి రారు, దేవుని సన్నిధిలో సమయం ఇవ్వరు, మోకాళ్ళు వేసి ప్రార్థన చెయ్యరు, ఉపవాసాలుండి దేవునికి ప్రార్థన చెయ్యరు. ఓకే సంపాదన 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 సంపాదన, సంపాదించండి రా, సంపాదించండి అమ్మా, మనం సంపాదించాలి, మనం సంపాదించాలి. ఏమిటది? ధనము. ఈ సంపాదనలో ధనము సంపాదిస్తారు, వెండి బంగారాలు సంపాదిస్తారు, భూములు సంపాదిస్తారు, ఆ భూములకు వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు, బిల్డింగులు సంపాదిస్తారు, బిల్డింగులకు పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు అంటున్నాడు, ఇన్ని సంపాదించావు తెలివి తక్కువవాడా, జీవాన్ని సంపాదించావా? ఇన్ని సంపాదించావు తెలివి తక్కువ దానా, జీవాన్ని సంపాదించావా? యేసయ్యను సంపాదించుకున్నావా అని అంటే ఇక్కడ అంటున్నాడు, అన్నీ సంపాదించుకున్నాడు కానీ అసలు వీటన్నిటినీ అనుభవించడానికి నిలిచి ఉండవలసిన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడంట.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
రేపల్లెలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్ బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నేను కోల్స్ అనంతపురం నుంచి వచ్చాను. నాకు నాలుగు సంవత్సరాల నుంచి కడుపు నొప్పి ఉండేది. చాలా హాస్పిటల్స్ తిరిగాను. డాక్టర్ వాళ్ళు స్కానింగ్ రిపోర్ట్ తీసి నార్మల్ రిపోర్ట్ అని ఇచ్చారు. అయినా కానీ కడుపు నొప్పి తగ్గలేదు. నేను మొదటి నెలనే ఇక్కడికి వచ్చి అంజూర పండు తిన్నాను. మొదటి నెలనే నేను చాలా కన్నీటితో దేవా నా కడుపు నొప్పి తగ్గితే నేను సాక్ష్యం ఇస్తానని మొక్కుకున్నాను. అలానే ఇంతవరకు కడుపు నొప్పి అనేది లేదు.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దామండి. చిన్నది యవనస్తురాలు చెప్తున్న ఈ మాట వింటే దేవుడు ఎంత మహిమ పొందుతాడో అంటే గమనించండి. కడుపులో నొప్పితో చాలా బాధపడుతూ ఉండేది. మరి హాస్పిటల్కి కూడా వెళ్ళారు, మెడిసిన్ వాడారు, తగ్గలేదు. ఈ కుమార్తె ఇక్కడ చెప్పిన మాట ఒకటి గుర్తుపెట్టుకోండి. అభిషేకం తీసుకుని అంజూరు పండు తినేటప్పుడు చాలా కన్నీటితో నేను ఏడ్చాను, ప్రార్థన చేసుకున్నానని. ఆ కన్నీటికి దేవుడు స్పందించాడు, ఈ ఆస్ ఈ ఫలాన్ని ఆశీర్వదించాడు. ఈ కుమార్తెని ఈ రోజున గొప్ప సాక్షిగా ఉంచాడు. ఇప్పుడు కడుపులో నొప్పి లేదు కదా మీకు?
అస్సలు లేదు సార్, అస్సలు లేదు.
అస్సలు లేదు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.